నందు సహోదరి సహోదరులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మా హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రి అయిన దేవునికి ప్రభు అయిన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాటలోనికి వెళదామండి. మత్తయి గారు రాసిన సువార్త 5వ అధ్యాయం 27వ వచనం. వ్యభిచారం చేయవద్దని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పున్నది ఏమనగా, ఒక స్త్రీని మోహపు చూపుతో చూచు ప్రతివాడు అప్పుడే తన హృదయమందు ఆమెతో వ్యభిచారం చేసినవాడు. ప్రార్థన చేస్తాం. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. గొప్ప దేవ, ఈ రాత్రి వేళ తండ్రి మా అందరితో మాట్లాడమని మా ప్రభువైన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టాడు. అంశం రహస్య పాపం. రహస్య పాపం. యేసుక్రీస్తు ప్రభువారు ఇక్కడ చెబుతున్న విషయం మత్తయి గారు రాసిన సువార్త 5వ అధ్యాయం 27వ వచనంలో వ్యభిచారం చేయవద్దని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. ఏం మాట అంట? వ్యభిచారం. వ్యభిచారం చేయవద్దని మీరు విన్నారుగా. ఆజ్ఞల్లో 7వ ఆజ్ఞ ఏది అంటే వ్యభిచారింపవద్దు. అది చాలా భయంకరమైనది వ్యభిచారం అనేది. ఈ వ్యభిచారం అనేది ఇది ఎలాంటిది అని అంటే ఒక వ్యక్తిని ప్రమాదానికి తీసుకుపోయే ఇది. అంటే ఇందులోనికి ఒక వ్యక్తి వెళ్ళిపోవడానికి కారణం ఏంటి అని అంటే, ఒకటి ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు చెబుతున్న విషయం, నేను మీతో చెప్పున్నది ఏమనగా, ఒక స్త్రీని మోహపు చూపుతో చూచు ప్రతివాడు అప్పుడే తన హృదయమందు ఆమెతో వ్యభిచారం చేసినవాడు. అంటే ఒక స్త్రీని మోహపు చూపుతో చూచు ప్రతివాడు, మోహపు చూపుతో చూచు ప్రతివాడు. మోహపు చూపు అనేది చాలా ప్రమాదకరమైనది. ఎంత ప్రమాదకరమైనది అని అంటే, బైబిల్ గ్రంథంలోని మనం చూస్తే అమ్నోను తామారు విషయంలో అమ్నోను ఎలాంటి చూపు చూసింది అని అంటే తామారు విషయంలో మోహపు చూపు. ఆ చూపు చాలా ప్రమాదకరం. అలా చూడడం వలన చెల్లితోనే ఏం చేసిండు? శయనించిండు. తర్వాత దేనా విషయంలో అదే జరిగింది. రాజకుమారుడు ఆమెను చూడటం ఎలా చూసిండు? మోహపు చూపుతో చూశాడు. అంటే అలా చూడటం చాలా ప్రమాదం. ఈ రోజున భయంకరమైన విధానం జరుగుతుంది అని అంటే, ఒక స్త్రీ వెళుతూ ఉంటే ఆ స్త్రీని ఎలా చూస్తున్నారు? ఒక చెల్లిలాగా, తల్లిలాగా, అక్కలాగా చూడట్లా. ఎలా చూస్తున్నారంటే భయంకరమైన విధానంతో, చూపుతో చూస్తున్నారు. అలా చూసేసి ఆ అమ్మాయి ఎక్కడైతే ఒంటరిగా ఉండిద్దో, ఒంటరిగా వెళ్ళిద్దో ఆ సమయంలోనే వారి మీద అగత్యం అనేది చేస్తున్నారు. ఈ రోజున ఎవరు చూడట్లేదు కదా, ఎవరికి తెలియట్లేదు కదని రహస్యంగా పాపం చేస్తున్నవేమో దేవుడు చూస్తున్నాడు. 139వ కీర్తనలో చెబుతారు, ఆకాశమా ఆలకించు, భూమి చెవియొగ్గు అని. ఈ విషయం ఎక్కడ చెప్పారండి? ప్రవచనం ఎప్పుడు చెప్పారంటే యెషయా గ్రంథంలో చెప్పారు, ఆకాశం ఆలకించు, భూమి చెవియొగ్గు. ఇదే కీర్తన 139వ కీర్తనలో ఏమని చెప్తున్నారు? అక్కడేమో ఆలకించు అని చెప్పారు, ఇక్కడేమని చెప్తున్నారంటే నేను ప్రతి ఒక్కటి కూడా చూస్తున్నాను అని చెబుతాను. నువ్వు రహస్యంగా నీ తండ్రి తల్లి లేకుండా చూసి ఒక అమ్మాయినే తీసుకొచ్చి, ఒక అమ్మాయికి డబ్బులు ఇచ్చి, లేకపోతే ఒక అమ్మాయినే నువ్వు ఏదో విధంగా తీసుకొచ్చి రహస్యంగా తప్పు చేస్తున్నావేమో దేవుడు చూస్తూ ఉన్నాడు. తర్వాత తల్లిదండ్రులు లేరని, తర్వాత నీ భర్త లేడని, భార్య లేదని నువ్వు రహస్యంగా తప్పులు చేస్తున్నావా, దేవుడు చూస్తున్నాడు. అంతటికి కారణం ఏంటి అని అంటే మోహపు చూపు. ఆ చూపు వలన చాలా ప్రమాదం. దావీదు గారు పరాయి స్త్రీని ఎలా చూశాడు? మోహపు చూపుతో. చూపు చాలా ప్రమాదకరం. తర్వాత సంసోను గారు దెలీలాను ఆ విషయంలో కూడా వ్యభిచారంలో ఏమైపోయిండు? పడిపోయాడు. ఇంకా ప్రతి ఒక్కరూ కూడా చాలా మంది ఎక్కువగా ఇందులో పడ్డవారు వారి జీవితం యవన ప్రాయంలోనే ఇదైపోతుంది. అందుకని ప్రతి ఒక్కరూ కూడా గమనించుకోవాలి, రహస్యంగా పాపం చేస్తున్నావేమో ఆ పాపం దేవుడు చూస్తున్నాడు, నిన్ను నీ స్థితి భయంకరంగా ఉంటుంది. ఎందుకు రహస్యంగా తప్పులు చేస్తున్నావు? దేవుడు చూడట్లేదు అనుకుంటున్నావా? ఫోన్లో చూసే ప్రతి ఒక్కటి, తర్వాత నీ గృహంలో జరిగే ప్రతి ఒక్కటి, బయట జరిగే, అంటే బయట అంటే పబ్లిక్లో బాగానే ఉంటారు, అంటే ఇప్పుడు ఒంటరిగా ఉన్నప్పుడే ఏం చేస్తుంటారు? రహస్యంగా పాపాలు చేస్తూ ఉంటారు. ఇప్పుడు బైబిల్ గ్రంథంలో హెబ్రీ రాసిన పత్రిక 10వ అధ్యాయం 24, 25 వచనాల్లో సమాజంగా కూడుకోవాలి అని చెప్పారు. కాదండి నేను ఇంట్లోనే కూడుకుంటాను, ఇంట్లోనే చేసుకుంటానని అంటే ఇప్పుడు నువ్వు సమాజంగా కూడుకోమని చెప్పారు. అంటే నువ్వు సమాజానికి అంటే మందిరానికి వెళ్ళిన తర్వాత నువ్వు అక్కడ ఎలా ఉంటావు? నీ ప్రవర్తన ఎలా ఉంటుంది? జాగ్రత్తగా ఉంటుంది. అదే నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడు నీ ప్రవర్తన ఎలా ఉంటుంది? నీ ఇష్టానుసారంగా ఉంటుంది. ఇప్పుడు కూడికలో కూర్చున్నావు, ఎవరూ లేరు, గృహ కూడికలో కూర్చున్నావు, ఎలా కూర్చుంటావు? ఎలా ఉంటావు నువ్వు? ఒకసారి ఆలోచించు. నీ ప్రవర్తన ఎలా ఉండిద్ది? అదే నువ్వు ఒక 10 మంది ఉన్నారనుకోండి, కూడిక 10 మందికి వెళ్ళి ఇంటికి వెళ్ళావు, అక్కడ ఎలా కూర్చుంటావు? అలా అక్కడ ఎలా ఉంటుంది నీ ప్రవర్తన? ఒకసారి ఆలోచించండి. అందుకనే వ్యక్తి ఎప్పుడైనా రహస్యముగా ఉన్నప్పుడే తప్పులు చేస్తూ ఉంటారు. 10 మందిలో ఉన్నప్పుడు తప్పు చేస్తారా? 10 మందిలో ఉన్నప్పుడు పాపం చేస్తారా? చేయరు. నువ్వు పబ్లిక్లో నీ ఫోన్లో అసభ్యకరమైన చూస్తావా? చూడు. ఎక్కడ చూస్తావు? రహస్యంగా ఉన్నప్పుడే చూస్తావు. ఈ రహస్య పాపం అనేది నువ్వు వదిలిపెట్టుకోకపోతే చాలా ప్రమాదం అనేది ఉంది. అందుకని ప్రతి ఒక్కరు గమనించుకోవాలి. ఇక్కడ ఏమని చెప్తున్నారంటే, ఒక స్త్రీని మోహపు చూపు చూచువాడు ప్రతివాడు అప్పుడే తన హృదయమందు వ్యభిచారం చేసిన వాడు అని అంటే, ఒక స్త్రీని చూసినప్పుడు నువ్వు ఎలా చూస్తున్నావు? ఎలా చూస్తున్నావు ఒకసారి ఆలోచించు. మోహపు చూపుతో చూస్తే అది నీ దేహమునకు చాలా ప్రమాదం. వ్యభిచారం చేయువాడు తన దేహాన్ని ఏం చేసుకుంటుండో? పాడు చేసుకుంటుండో. ఇక్కడ నీ దేహం పాడైద్ది, లోకం విడిస్తే నరకానికి వెళ్ళిపోతుంది, భయంకరంగా ఉంటుంది. ప్రతి ఒక్కరు గమనించుకోవాలి, ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. రహస్య పాపం ఏదున్నా కానీ నువ్వేది చేసినా దాన్ని దేవుని ఎదుట ఒప్పుకో, దాన్ని విడిచిపెట్టు. నీవు నీ కుటుంబం దీవించబడుతుంది, ఆశీర్వదించబడుతుంది. ఎవరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం శిలువలో తన ప్రాణాన్ని పెట్టారు. ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధాత్మ మాట వింటూ హృదయశుద్ధిని కాపాడుకుంటూ క్రీస్తుని పోలి నడుచుకున్నప్పుడు ఈ లోకం విషయం పరలోకానికి చేరుకుంటుంది. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతలు స్తుతులు చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరిట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.